మ్యూజిక్ ఆపండి. అయితే పైకి ఆహ్వానించారో వారి మట్టుకే స్టేజ్ మీద ఉండి మిగిలిన వాళ్ళందరూ కూడా స్టేజ్ కిందకి వెళ్ళి కింద చైర్స్ ఖాళీగా ఉన్నాయి. ఆ ఒకటి రెండు లైన్లు విలేకరులకి ప్రెస్ పైన బాల్కనీ. Sir smile smile smile. అధ్యక్షత వహిస్తున్నారు. కూడా కిందకు వచ్చేయాలండి. ఎవరైతే ఆహ్వానించారో వారు ఉండి మిగిలిన.
ఒక చిన్న మనవి.
వందే మాతరం సుజలా సస్యశ్యామలా శుభ్రజ్యోత్స్నా పులకిత సుఖదాం వతరం వందే మాతరం.
జిల్లాకు సంబంధించి తుంబేటి బాలకొండయ్య గారి కుమార్తె వారు యాభై సంవత్సరాలు రజక జాతికి ఈశ్వరమ్మ గారిని గౌరవించడానికి మహిళ మన సోమిరాజు గారికి మనం ఘన స్వాగతం, వారిని మనం సన్మానిస్తున్నాం. ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే, మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే మనకు కందుల దుర్గేష్ గారు. అన్న నమస్తే.
ఓకే.
ఘన స్వాగతం. రజకుడు అంటే ఒక రాజా కులం నుండి ఉద్భవించిన రజకుడని చాలా తక్కువ మందికి తెలుసు. రాజు అంటే అర్థము అన్నిట్లోని గొప్పవాడినే రాజు అంటారు. అంటే అన్ని విద్యలలో గొప్పవాడిని రాజునే సెలక్షన్ చేసుకుంటారు. కానీ అదే రాజా కులం వెళ్ళే బ్రహ్మజ్ఞాని ఒక రజకుడు, నిజ నీతికి నిజాయితీకి సాక్ష్యం ఒక రజకుడు. రజకుని నమ్మిన వాడు చెడిపోయిన వాడు ఈ రోజు ప్రపంచంలో ఎక్కడా లేడు. ఎందుకంటే మన దివంగత నేత నందమూరి తారక రామారావు దగ్గర నుండి మొదలు పెట్టుకొని ఈ రోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి వరకు నమ్మకంగా పనిచేసిన జాతి ఏదైనా ఉంది అని అంటే అది రజక జాతి. వంశం గురించి, మన చరిత్ర గురించి మనం గొప్పగా ప్రపంచానికి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రజకులంటే మురికి బట్టలను ఉతికి మురికిని మాత్రమే తీసేసి స్వచ్ఛతకు మారుపేరుగా మాత్రమే మనల్ని గుర్తిస్తున్నారు. కానీ బ్రహ్మ జ్ఞానులు రజకులు అని ఎంతమందికి తెలుసు?
తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకు బ్రహ్మజ్ఞాని అంటున్నాను అని అంటే మనము ఎవరి వారసులమో తెలుసా? అక్కడ ఉన్న పూజ్యులు భరతమాత బిడ్డల మొదటగా, తర్వాత స్వచ్ఛతకు మారుపేరైన సంత్ గాడ్గే బాబా వంశ వారసులం, అలాగే ఐలమ్మ చైతన్యానికి నిదర్శనమైన వారసులం, అలాగే మన మడివాలేశ్వర్ వీరభద్రుని వంశ వారసులం. ఇంతవరకు మనందరికీ తెలుసు. కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాడు ఒక కంప్యూటర్ ముందర పెట్టుకొని ఒక లెక్కలు కావాలంటే క్యాల్కులేటర్ పైన సెల్ పైన చేస్తూ ఉంటారు. కానీ ఎదురుగున్న ఒక రజకుడు మాత్రము నోటి మీదే లెక్కలు చెప్తాడు. ఏ సంవత్సరం ఎవరికి ఎన్ని బట్టలు ఇస్తాడు? చదువుకున్న వాడు ఎంత గొప్పవాడైనా రజకుడు ముందు జ్ఞానం ముందు తక్కువే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నా రజక జాతి వంశం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? నారద వంశం నుండి వచ్చింది. ఎలా? పురాణాలలో ఎనిమిది మంది మహర్షులు వారి వారి జ్ఞానంతో యాగం చేస్తూ ఉంటే ఒక చిన్న బాలుడు ఆ యాగానికి సరిపడే చిన్న చిన్న పనులు చేసి ఆ ఋషులను మెప్పించాడు. ఆ ఋషులు ఇంప్రెస్ అయి, బాబు చాలా పని చేశావు, యాగం అంతా కంప్లీట్ అయింది, మాకు చాలా లాభం వచ్చింది, యాగం నుండి ఫలితం వచ్చింది, నీకేం కావాలి అని అడిగారు. నాకేం కావాలో నాకు తెలియదు, మా అమ్మకు తెలుసు అన్నాడు. వాళ్ళ అమ్మని పిలిస్తే ఆమె ఆ ఇంట్లో పని చేసే పని మనిషి. ఏమమ్మా నీ కొడుకుకి ఏం కావాలి అంటే ఆ తల్లి అడిగిన ప్రశ్న, మీ దగ్గర ఎంతో కొంత ఉంది కదా, కొంత ఇవ్వండి, ఎంతో ఉంది కొంత ఇవ్వండి అని అడిగింది. అలాగే ఋషులు మాట తప్పరు కదా, ఎనిమిది మంది అతని దగ్గర ఉన్న జ్ఞానాన్ని కొంత ఇచ్చాడు. అలాగే ఎనిమిది మంది కొంత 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 అయిపోయి ఎంతో అయింది. ఎనిమిది మంది దగ్గర ఉండే జ్ఞానాన్ని ఆ బాలుడికి ఇచ్చారు. ఆ బ్లా బాలుడు దివ్య జ్ఞానుడై ఈ అబ్బాయి పెరిగి పెద్దదై బ్రహ్మజ్ఞానిగై ఋషివరై ముల్లోకాలు తిరిగి ఉన్నతుడై ఉత్తముడై విరాళి జిల్లుతాడు అని వరం ఇచ్చారు ఆ ఋషులు. ఆ బాలుడు ఎవరో తెలుసా? ఆ మహిళ, పని చేసే మహిళ, రజక జాతికి చెందిన మహిళ, ఆ బాలుడే నారదుడు. ఈ రోజు నారద బ్రహ్మ అతనికి ఉన్న జ్ఞానం మనకు గత డెబ్బై సంవత్సరాలని ఒకటి తర్వాత ఒకటి ఒక్కడుగు పైన పెట్టారు. ఎందుకు? ఆ సంవత్సరాల నుండి కష్టపడిన వాళ్ళు వేశారు. మనం మొక్కల్లాగా పక్క పక్క నుండి మన డెస్టినేషన్, మన గమ్యాన్ని చేరుకుందామా? ఆలోచన, ఆశయం ఏకదాటిగా మూకమాశాలు కల్పించారు. కనిపించడం లేదు. కరెంటు ఎవరు చాలా వరకు.
నెరవేర్చుకునే దిశలో చరిత్రాత్మక రాజమహేంద్రవరం నగరంలో రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ రజకుల యొక్క పాత్ర కానీ, రజకులు పోషించేటువంటి వివిధ స్థాయిల్లో ఉండేటువంటి పాత్ర కానీ ప్రత్యేకంగా మన అందరం కూడా గుర్తించదగ్గది. సమాజంగా ఉండాలనేటువంటి కోరుకునేటువంటి కులాల్లో రజకులు అగ్రభాగంలో నిలబడతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రజకులు తరపు నుంచి ఘర్షణ వాతావరణం వచ్చిందనేటువంటి మాటని ఇన్నాళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా మనం వినలేం. సరైనటువంటి ఒక అడ్జస్ట్మెంట్ తోటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ అనేటువంటిది ఎంత మంచి కార్యక్రమమో దాంట్లో ఒక నాలుగు రూపాయలు సంపాదించేటువంటి అవకాశాన్ని వేరే కులాల వాళ్ళు కూడా వచ్చి ఎత్తుకుపోయే పరిస్థితి కూడా ఇవాళ ఉంది అనేటువంటి మాట స్పష్టంగా మనందరం నమ్మాలి. ఇవాళ మీరే చెప్తున్న విధంగా ఎనభై ఐదు శాతం మంది ఆధారపడినటువంటి ఈ కులంలో వారి పొట్టగొట్టేటువంటి విధానాలను మాత్రం ఖచ్చితంగా మనందరం ఖండించి తినాలనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను.